ChetoDarpanaMarjanam భవమహాదవాగ్ని నిర్వాపనం శ్రేయః కైరవచంద్రికా వితరణం విద్యావధూజీవనం ఆనందాంబుధివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మా స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. ఈ శ్లోకం భక్తుని మొత్తం వ్యక్తిత్వాన్ని పవిత్రం చేస్తుంది. శ్రీకృష్ణ సంకీర్తన అనేది భగవంతుని పవిత్ర నామాల సమ్మేళనం. శ్రీకృష్ణ సంకీర్తన మహిమ ఏమిటంటే, సంవత్సరాలుగా మన హృదయంలో పేరుకుపోయిన ధూళిని, మలినాలను శుభ్రపరుస్తుంది. ఈ జనన మరణాల చక్రంలో ఉండే కష్టాలను సమూలంగా తొలగిస్తుంది. శ్రీకృష్ణ కరుణ అనేది చల్లని చంద్రకాంతి కిరణాల్లా మనపై ప్రసరింపజేసి జీవునికి పరమశ్రేయస్సును కలుగజేస్తుంది. సంకీర్తన అనేది ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రాణం పోస్తుంది. భక్తునిలో సముద్రమంత ఆనందాన్ని పెంచుతుంది. ఇది భక్తునికి పరమానందభరితమైన భగవదానుభూతిలో ఉండే అమృతత్వాన్ని అనుభవింపజేస్తుంది. ఈ సంకీర్తన అనేది భక్తుని మొత్తం వ్యక్తిత్వాన్ని పవిత్రం చేస్తుంది. ఇది మన జీవితంలో అతి ముఖ్యమైన భక్తి సాధన. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తిస్ తత్రార్పితా నియమితః స్మరణేన కాలః. ఏతాదృశీ తవ కృపా భగవన్మమాపి దుర్దైవమీదృశమిహాజని నానురాగః. ఈ శ్లోకం భగవన్నామస్మరణ యొక్క మహత్యాన్ని చాటుతుంది. భగవంతుడు అనేక నామాలను కలిగి ఉన్నాడు. ప్రతి నామంలో అతని సర్వశక్తిని నిక్షిప్తం చేశాడు. కేవలం భగవన్నామస్మరణ ద్వారా భక్తుడు అన్ని ఫలితాలను పొందగలడు. భగవంతుడి నామస్మరణకు ఎలాంటి నియమాలు లేవు. ఏ కాలంలోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎవరైనా ఆయన నామాలను స్మరించవచ్చు. భగవంతుని ఈ విధమైన కృప ఎంతో అపూర్వమైనది. ఆయన తన దయతో నామస్మరణను అందరికీ సులభంగా అందుబాటులో ఉంచారు. అయితే మన దురదృష్టం ఏమిటంటే, ఇంత సులభమైన మార్గం ఉన్నా మన హృదయంలో భగవన్నామం పట్ల తగిన ప్రేమ, ఆసక్తి లేదు. భగవన్నామస్మరణను గౌరవంగా భావించి మన హృదయంలో నిజమైన ప్రేమతో అనుసరించాలి.
తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణునా అమానినా మానదేనా కీర్తనీయ సదా హరి. ఈ శ్లోకంలో భక్తి సాధనకు కావలసిన ప్రాథమిక గుణాలను చైతన్య మహాప్రభు చెప్పారు. భగవంతుని నామ సంకీర్తన చేయాలంటే మనం తృణం కన్నా అనగా గడ్డి లేదా గడ్డి పూల కన్నా కూడా వినమ్రంగా ఉండాలి. మనలో అహంకారం లేకుండా ఇతరుల పట్ల ప్రేమ, గౌరవం కలిగి ఉండాలి. మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురైతే కూడా ఓర్పుతో తరువు మాదిరిగా అనగా చెట్టు మాదిరిగా ఉండాలి. వృక్షం అనేది అందరికీ ఉచితంగా నీడను, పండ్లను ఇస్తుంది. అయినా ఎటువంటి ప్రతిఫలం ఆశించదు. మనం కూడా అలాగే సహనంతో ఏ ఫలాన్ని ఆశించకుండా జీవించాలి. ఇతరుల నుండి గౌరవం ఆశించకూడదు. కానీ ఎవరైనా సరే గౌరవించడం మన బాధ్యతగా భావించాలి. ఈ గుణాలు లభిస్తేనే భగవంతుని నామ సంకీర్తనను నిజమైన ప్రేమతో ఏ విధమైన అహంకారము లేకుండా చేయగలుగుతాము. నధనం న జనం న సుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్భక్తిరహై తుకీ త్వయి. ఈ శ్లోకంలో భక్తి యొక్క అత్యున్నత రూపాన్ని చైతన్య మహాప్రభువు వ్యక్తీకరించారు. భగవంతుని ప్రేమకు ధనం, జనసమూహం, కీర్తి, సుందరమైన సుఖాలకు సంబంధం లేదు. అనగా భగవంతుని సేవలో ఎలాంటి ఆస్తులు కానీ ఘనతలు కానీ అవసరం లేదు. నేను ధనం కోసం, ప్రజల ప్రీతి కోసం లేదా సౌందర్య భోగాల కోసం ప్రార్థించటం లేదు. నీ కృపతో గొప్ప కవి కావాలని లేదా సాహిత్య సంపద కలిగించమని కూడా నేను ఆశించడం లేదు. నేను ఏ జన్మలో పుట్టినా ఓ భగవంతుడా, నీపై ప్రేమ, భక్తి కలిగి ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాను. నాకు ఎటువంటి ప్రత్యర్థి ఆశలు లేకుండా నీపై భక్తి నిరంతరం కొనసాగాలని నేను ప్రార్థిస్తున్నాను. అయినందతనుజా కింకరం పతితం మాం విషమే భవాంబుధౌ కృపయా తవ పాదపంకజా స్థితధూళీ సదృశం విచింతయా.
ఈ శ్లోకంలో భక్తుడు కృష్ణుని పట్ల తన పూర్తి శరణాగతిని వ్యక్తపరుస్తాడు. ఓ నందనందన, అనగా నందగోపుని కుమారుడైన ఓ కృష్ణ, నేను నీ నిత్యదాసుడిని, నేను నీ సేవకుణ్ణి, నీ సేవ మాత్రమే నా జీవిత లక్ష్యం. నేను ఈ జనన మరణాల మహాసముద్రంలో పడిపోయాను, భవసాగరంలో మునిగిపోతున్నాను. నా పాపకర్మల వల్ల ఈ దుర్గతికి చేరుకున్నాను. కృష్ణ, నీ పాదపద్మాల దయతోనే నాకు రక్షణ లభిస్తుంది. నీ పాదపద్మాలు అనేక మంది ఆశ్రయం లేని భక్తులకు శరణు జీవనంగా మారాయి. నేను నీ పాదాల దగ్గర ధూళిగా ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఎల్లప్పుడూ నీ సేవలో లీనమై ఉండాలని కోరుకుంటున్నాను. నీ కృప వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది. నయనం గలదశ్రుధారయా వదనం గద్గదరుధయా గిరా పులకైరిచితం వపు కదా తవ నామగ్రహణే భవిష్యతి. ఈ శ్లోకం భక్తుడి ఆకాంక్షను వ్యక్తపరుస్తుంది. ఓ కృష్ణ, నీ నామస్మరణ చేస్తూ నా కళ్ళలో కన్నీరు ఆనంద భావనతో ప్రవహిస్తాయి. నీ పట్ల ప్రేమతో నా హృదయం ఉప్పొంగి కన్నీరు ప్రవహిస్తుంది. నీ నామస్మరణ వల్ల నా గొంతు దగ్ధపూరితమై భక్తిపూరితమైన మాటలతో పులకింతలు ఉద్భవిస్తాయి. నా శరీరం భక్తి భావనతో నీ పట్ల అనురాగంతో పులకింతలతో నిండిపోయిన స్థితిని ఎప్పుడు వస్తుంది? నీ నామస్మరణ సమయంలో భగవానుడి పట్ల అనుభూతి పరిపూర్ణంగా నాకు ఎప్పుడు ప్రసాదించబడుతుంది? యుగాయితం నిమేషేన చక్షుషా ప్రావృషాయితం శూన్యాయితం జగత్సర్వం గోవింద విరహేన మే. ఈ శ్లోకంలో భక్తుడు తన ఆత్మానుభూతిని, కృష్ణుని వియోగంలో ఉన్న తన బాధను వ్యక్తం చేస్తాడు. కృష్ణ, నీ విరహంలో ఒక్క క్షణం కూడా ఒక యుగానికి సమానంగా అనిపిస్తోంది. నీకు దూరంగా గడిపే సమయం ఎంతో భరించలేనిది. నా కళ్ళ నుండి వర్షాకాలం గాలి మాదిరిగా కన్నీరు నిరంతరం ప్రవహిస్తుంది. నీ విరహంలో నా హృదయం ఎంతగానో బాధపడుతోంది. నీవు లేని లోకమంతా నాకు ఖాళీగా అనిపిస్తుంది. నీ నుండి దూరంగా ఉండడం వల్ల సర్వం వ్యర్థంగా మారిపోయింది. ఓ గోవిందా, నీ వియోగం నా జీవితాన్ని శూన్యంగా, నిస్సారంగా మార్చేసింది. నీ సన్నిధి లేకుండా ఏదీ సార్థకంగా అనిపించట్లేదు. ఆశ్లిష్య వా పాదరతాం పినష్టు మాం ఆదర్శనాన్ మర్మహతాం కరోతు వా యథా తథా వా విదధాతు లంపటో మత్ప్రాణనాథస్తు స ఏవ నాపరః. ఈ శ్లోకం భక్తి యొక్క పరమోత్కృష్ట స్థితిని తెలియజేస్తుంది. కృష్ణ, నీవు నన్ను గాఢంగా ఆలింగనం చేయవచ్చు, లేదా నన్ను పూర్తిగా నిరాకరించి దూరం చేయవచ్చు. నీవు నన్ను చూసేందుకు కూడా నిరాకరించి నా హృదయాన్ని చీల్చివేసే విధంగా ప్రవర్తించవచ్చు. నీవు ఎలాగైనా ప్రవర్తించవచ్చు. నీవు నాపై ప్రేమను చూపినా, నిర్లక్ష్యం చేసినా, నా పట్ల నీ ఉద్దేశం ఎలా ఉన్నా అది నాకెంతో సంతోషం. నా ప్రాణనాథుడు నీవే. నీకు సమానంగా మరెవరూ ఉండలేరు. మరి నేను మరెవరినీ కోరను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ధన్యవాదాలు.